Warangal నగరంలోని వైష్ణవాలయాలకు వైకుంఠ ఏకాదశి శోభ నెలకొంది. గోవింద నామస్మరణతో ఆలయ ప్రాంగణాలు మార్మోగుతున్నాయి. ఉత్తర ద్వార దర్శనం కోసం వైష్ణవ ఆలయాల వద్ద భక్తులు బారులు తీరారు. Warangalలోని బట్టల బజార్లో శ్రీ బాల వెంకటేశ్వర ఆలయంలో స్వామివారి దర్శనానికి తెల్లవారుజాము నుండే భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకుంటే అన్ని శుభాలు కలుగుతాయని అర్చకులు తెలిపారు. వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకుడితో మా కరస్పాండెంట్ సుధాకర్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
అమావాస్యకు ఇటు పౌర్ణానికి వచ్చే ఒక ఏకాదశి, రెండు ఏకాదశి ఉంటాయి. ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి. ఇందులో వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టంగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ప్రతి ఒక్క గుళ్ళలో ఉదయం నుంచి ఈ రోజు Warangal మొత్తం కూడా చూసినా ఎక్కడ చూసినా కూడా గోవింద నామాలతో మారుమోగిపోతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఇప్పుడు Warangal నగరంలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. మరింత సమాచారం అయ్యగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అయ్యగారి యొక్క వైకుంఠ ఏకాదశికి సంబంధించి ముఖ్యంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తారు?
జయ శ్రీమన్నారాయణ. ఏకాదశిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయండి. ఆ ఇరవై నాలుగు ఏకాదశుల్లో దక్షిణాయనంలో పన్నెండు, ఉత్తరాయణంలో పన్నెండు. ఈ దక్షిణాయనంలో పన్నెండవ ఏకాదశి ఆసంతమవుతున్న సందర్భంలో కూడా స్వామివారు నిద్ర నుండి మేల్కొని ఉంటాడు. ఈ మేల్కొని ఉండేటువంటి ఒక సమయంలో కూడా అందరూ భక్తులు వచ్చి వారిని ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటారు. ఆ ధ్యానంలో కూడా అక్కడ దేవతలందరూ వచ్చి స్వామివారి సన్నిధిలో ఉంటారు కాబట్టి ఆ రోజు వైకుంఠ ద్వారదర్శనం అని పెట్టుకున్న ఆ ద్వారదర్శనం చేసుకున్న సమయంలో కూడా దేవతలు స్వామివారు ఉంటారు కాబట్టి అందరూ చూసి తరించేటువంటి భాగ్యం వారికి కలుగుతుందని చెప్పనే ఉద్దేశంతో వైకుంఠ ఏకాదశి రోజు నాడు ప్రతి దేవాలయానికి ఎక్కడ వైష్ణవ దేవాలయాలు ఎక్కడున్నా కూడా ఈ వైకుంఠ ఉత్సవం జరుగుతుంది. ఆ వైకుంఠ ఉత్సవంలో కూడా అందరూ దేవతలు ఉంటారు కాబట్టి వాళ్ళు దర్శనం చేసుకుంటే మాకు పుణ్యం లభిస్తుంది అని చెప్పని ఒక ప్రతితోని ఈ ప్రతి ఈ ఏకాదశి రోజు నాడు ఇలా పబ్లిక్ అంతా స్వామివారిని దర్శించుకోవడం ఒక భాగ్యం వాళ్లకు. అది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఈ దక్షిణాయనం ఆసంతమవుతుంది కాబట్టి మనకి ఈ ఏకాదశి విశేషమైనటువంటి ఏకాదశితోని ఆసాంతం చేస్తారనమాట పెరుమాళ్ళు. అది అందుకనే ఈ ఏకాదశికి విశేషమైనటువంటి ఆదరణ లభించింది. అది ఈ వైకుంఠ ఏకాదశి యొక్క విశేషం.
ఇక్కడికి వచ్చే భక్తులకు కానీ మీరు ఇక్కడ వచ్చే పూజలు ఎలాంటి నిర్వహిస్తున్నారు? ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు వచ్చి ఈ యొక్క స్వామివారిని దర్శించుకున్నారు ఈ రోజు ఉదయం నుండి?
ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవ దగ్గర నుంచి ప్రారంభమవుతుందండి. తర్వాత ఐదు గంటలకు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమవుతుంది. ఆ నాలుగు గంటల నుండి ఇప్పటి వరకు వేలాది మంది భక్తులు దాదాపు కాజీపేట, హన్మకొండ, పక్క పక్క ఊర్ల నుంచి కూడా వచ్చే స్వామివారిని ఉదయం నా ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు, ఇవాళ మధ్యాహ్నం దేవాలయం తలుపు మూసి ఉండదండి. కాబట్టి ఆ స్వామివారిని ఏ దర్శనం ఏ రోజు ఏ టైంలో దర్శనం చేసుకునేటువంటి భాగ్యం వారికి కల్పించే రీతిగా ఈ రోజు ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
ఇది ఇక్కడ అయ్యగారు చెప్పేది. ఎందుకంటే ఉత్తర ద్వార దర్శనం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఉదయం నుంచి కూడా వచ్చి బారులు తీరడం జరుగుతుంది. భక్తులు వారు వచ్చి వారికి కావాల్సిన ఏర్పాట్లు కూడా అన్ని నిర్వహించామని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఉదయం నాలుగు గంటల నుంచి ఈ యొక్క పూజలు నిర్వహిస్తున్నారు. మధ్యాహ్నం కూడా గుడి బంద్ చేయరని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మొత్తం మీద చూస్తే సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ముఖ్యమైనది వైకుంఠ ఏకాదశికి దీన్ని దక్షిణ ద్వారా వచ్చి దర్శనం చేసుకున్న వారికి అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అందరికీ సుఖ సంతోషాలుగా ఉంటారని చెప్పేసి అయ్యగారులు చెప్పడం జరుగుతుంది. Warangal నగరం వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.